పున్నమి కళ్ళు తెరిచి చూసేసరికి భానుమతమ్మ ఇల్లు ఊడుస్తూ ఉంటుంది. అయ్యో అమ్మమ్మగారు, నేనున్నాను కదా, నేను శుభ్రం చేస్తాను కదా, మీరు వెళ్ళి కూర్చోండి అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఈ ఇంట్లో కోడలిగా అడుగుపెట్టినప్పటి నుంచి ఈ ఇంటికి పట్టిన అన్యాయాన్ని, అపకీర్తిని ఊడుస్తూనే ఉన్నావు. మా వాళ్ళు చేసిన తప్పుల్ని, పొరపాట్లని ధైర్యంతో, తెలివితో శుభ్రం చేస్తూనే ఉన్నావు. అన్నింటినీ మించి రాత్రంతా నిద్రపోకుండా నాకు సేవ చేస్తూనే ఉన్నావు. ఇంత చేసి నీకు నేను ఈ ఒక్క సాయం చేయలేనా? నీ మంచితనాన్ని, మంచి మనసును అర్థం చేసుకోవాలంటే అంతకన్నా గొప్ప మంచితనం ఉండుండాలమ్మా. అది మా కుటుంబంలో ఎవరికీ లేదు. అందుకే నిన్ను ఇన్ని రోజులు అపార్థం చేసుకున్నాం అని భానుమతమ్మ పున్నమితో కుటుంబ సభ్యులందరి సమక్షంలో చెప్తూ ఉంటే, చాలే ఆపమమ్మా, ఒక్కరోజు సేవలు చేసినందుకే అంతగా పొగడాలా అని శృతి అంటుంది. చాలే ఆపవే, నువ్వు నా సొంత మనవరాలివి, అది ఈ ఇంటికి వచ్చిన కోడలు. నువ్వేమో రాత్రంతా గుర్రు పెట్టి నిద్రపోతున్నావు, అది మాత్రం కంటి మీద కునుకు లేకుండా నాకు సేవలు చేస్తూ ఉంది. ఇప్పుడు చెప్పు, సొంత మనవరాలు నువ్వా ఇదా అని చెప్పి భానుమతమ్మ అడుగుతూ ఉంటే పృథ్వీ క్లాప్స్ కొట్టుకుంటూ శభాష్ నానమ్మ, పున్నమి మంచితనాన్ని గొప్పతనాన్ని అర్థం చేసుకున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. గొప్పతనం నాది కాదు వకీల్ సాబ్, అమ్మమ్మ గారిది. ఉడత భక్తిగా నేను చేసిన సహాయాన్ని గొప్ప మనసుతో అర్థం చేసుకొని గొప్పగా చెప్తున్నారు అని పున్నమి అంటుంది. కానీ నా కుటుంబ సభ్యులు ఎవరూ కూడా ఈ చిన్న సహాయం కూడా చేయలేదు కదమ్మా అని భానుమతమ్మ అంటుంది. చాలా అమ్మమ్మగారు, మీరు చూపిస్తున్న ప్రేమ నాకు చాలు అని పున్నమి అంటూ ఉంటుంది. నా చిన్న కూతురు బిడ్డ అంటే నా చిన్న మనవరాలు ఉండుంటే కనుక నీ అంత ప్రేమే నాకు చూపించేదేమో అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటుంది. నాకు కూడా అమ్మమ్మ ఉండుంటే కనుక మీ అంత ప్రేమ నాపై అమ్మమ్మ చూపించేదేమో అమ్మమ్మ గారు అని చెప్పి పున్నమి చెప్తుంది. ఏమో ఏ జన్మలోనో మీరిద్దరూ అమ్మమ్మ మనవరాళ్ళేమో అని పృథ్వీ అంటాడు. నిజమేరా పృథ్వీ, నాకు వీళ్ళిద్దరి ప్రేమను చూస్తుంటే నాకు కూడా అలానే అనిపిస్తుంది అని సావిత్రి చెప్తూ ఉంటుంది. చాలే ఆపండి, నేను కూడా మా అమ్మమ్మ దగ్గరే ఉండి సేవలు చేసేదాన్ని, కానీ పని మనిషిలా ఇది ఉంది కదా, అది సేవలు చేస్తుంటే నేనెందుకు వెయిట్ చేయటం అని చెప్పి నేను వెళ్ళి పడుకున్నాను అని శృతి చెప్తుంది. ఈ మాత్రానికే ఆ పున్నమిని పైకెత్తాల్సిన అవసరం లేదు అని కళావతి అంటుంది. మీరు ఎప్పుడు పున్నమి గొప్పతనాన్ని ఒప్పుకోరులే గాని అమ్మ పున్నమి నాకు ఒక సహాయం చేస్తావా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. అయ్యో అలా అంటారేంటమ్మమ్మ గారు, ఏం కావాలో చెప్పండి చేసి పెడతాను అని పున్నమి అంటుంది. నా చిన్న కూతురు ఎక్కడ ఉందో తెలుసుకోవాలని చెప్పి ఆ డిటెక్టివ్ గడికి డబ్బులు కూడా ఇద్దామనుకున్నాను, కానీ వాడు ఎక్కడున్నాడో ఏం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడో వాడికి తెలియట్లేదు. వాడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో ఏం చేస్తున్నా కూడా తెలియట్లేదు. అందుకే అమ్మా నా చిన్న కూతురు ఫోటో నీకు తీసుకొచ్చి ఇస్తాను, తను ఎక్కడ ఉందో తెలుసుకుంటావా? నా దీపం ఆరిపోయే లోపల, నా కంటి చూపు చన్నగిల్లే లోపల నా కూతురు ఎక్కడ ఉన్నా తెలుసుకోవాలమ్మా అని భానుమతమ్మ చెప్పడంతో, సరే అమ్మమ్మగారు మీరు వెళ్ళి ఫోటో తీసుకొచ్చి నాకు ఇవ్వండి, వెంటనే మీ కూతురు ఎక్కడ ఉన్నా సరే నేను వకీల్ సాబ్ వెతికి తీసుకొస్తాము అని పున్నమి చెప్తుంది. సరే అమ్మా ఇప్పుడే వెళ్ళి నా కూతురు ఫోటో తీసుకొస్తాను అని భానుమతమ్మ లోపలికి వెళ్తుంది. అమ్మా మీ అమ్మకేం పుట్టిందే, ఏమైందే సడన్గా నీ చెల్లెలు ఫోటో తీసుకొచ్చి ఆ పున్నమికి ఇస్తా అంటుంది. ఆ పున్నమి గనక ఆ ఫోటో చూసిందనుకో ఆ పున్నమికి నిజాలన్నీ తెలిసిపోతాయి అని శృతి చెప్తూ ఉంటుంది. నాకు కూడా అదే టెన్షన్గా ఉందే, కాళ్ళు చేతులు ఆడట్లేదు అని కళావతి చెప్తుంది. ఓర్ నైనో, ఓరి దేవుడో, పున్నమికి నిజాలన్నీ ఈ రోజుతో తెలిసిపోబోతున్నాయి అని శృతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక భానుమతమ్మ చాలా సంతోషంగా తన చిన్న కూతురు ఫోటో తీసుకొని పున్నమి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక శృతి, కళావతి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక భానుమతమ్మ పున్నమి దగ్గరకు వచ్చి, ఇదిగో అమ్మా నా చిన్న కూతురు ఫోటో అని పున్నమి చేతికి ఇవ్వబోతూ ఉంటుంది. పున్నమి కూడా కరెక్ట్గా ఫోటో తీసుకునే టైంకే భానుమతమ్మ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇక భానుమతమ్మ ఫోటో తన చేతిలోనే పట్టుకొని ఫోన్ ఉన్న దగ్గరకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో భానుమతి గారు, నేను మీ మనవడు రెండో భార్య సత్యని మాట్లాడుతున్నాను అని ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. తప్పు చేసి నా మనవణ్ణి పెళ్లి చేసుకుంది కాకుండా నాకే ఫోన్ చేస్తావా, నీకెంత ధైర్యం, నీ నాలుక చీరేస్తాను అని భానుమతమ్మ అంటుంది. నాలుక చీరెద్దురుగాన్లే, నేను చెప్పేది ఒకసారి సరిగ్గా వినండి అని సత్య చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పు అని భానుమతమ్మ అంటుంది. ఇన్ని రోజులు మీ మనవడు రెండో పెళ్లి చేసుకున్నాడని కానీ, నా మెడలో తాళి కట్టాడని కానీ, మా ఇద్దరికీ ఒక పాప ఉందని కానీ ఎవరికీ తెలీదు. కానీ ఇప్పుడు మీ మనవరాలి పుణ్యమా అని ఆ విషయం మీ ఇంట్లో అందరికీ తెలిసింది. ఇక ముసుగులో గుద్దులాటెందుకు, నాకు ప్రకాష్కి పుట్టిన పాపం తీసుకొని మీ ఇంట్లో అడుగు పెడతాను అని సత్య చెప్తూ ఉంటుంది. నా ఇంట్లో అడుగు పెడతానని నాకే ఫోన్ చేసి చెప్తావా అని భానుమతమ్మ అనటంతో, మీ ఇంట్లో అడుగు పెడతానని మీకు ఫోన్ చేసి చెప్పక పక్కింటి వాళ్ళకు ఫోన్ చేసి చెప్తే బాగుంటుందా భానుమతి గారు అని సత్య అంటుంది. నా ఇంట్లో అడుగు పెట్టావంటే కాళ్ళు విరగ్గొడతాను అని చెప్పి భానుమతమ్మ అంటుంది. మీరు ఇదే మాట అంటారని నాకు తెలుసు భానుమతి గారు, మర్యాదగా నన్ను ఆ ఇంట్లో అడుగు పెట్టనిచ్చారా, లేదంటే మీడియా దగ్గరకు వెళ్తాను, మీ పరువు తీస్తాను అని సత్య భానుమతమ్మను బెదిరిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పున్నమి భానుమతమ్మ దగ్గర నుంచి ఫోన్ తీసుకొని, ఏయ్ ఏంటే నీకేం కావాలో చెప్పు అని అడుగుతూ ఉంటుంది. కరెక్ట్ పాయింట్కి వచ్చావు పున్నమి, నాకు కూడా ఇదే కావాలి. నేను ప్రకాష్ని పూర్తిగా నా జీవితంలో నుంచి తీసేయాలంటే నాకు పది కోట్లు ఇవ్వాలి. ఆ పది కోట్లు నా చేతికి అందిన వెంటనే ప్రకాష్కి నాకు పుట్టిన బిడ్డను తీసుకొని ఫారెన్ వెళ్ళిపోయి హ్యాపీగా సెటిల్ అయిపోతాను, ఇక మీ జోలికి కూడా రాను అని సత్య చెప్తూ ఉంటుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావే నువ్వు, కావాలని నువ్వు మా బావని వల్లో వేసుకుంది కాకుండా ఇప్పుడు డబ్బు కావాలని అడుగుతున్నావా అని పున్నమి అంటుంది. మర్యాదగా నేను చెప్పినట్టు చేయలేదనుకో, మొదటగా మీడియా ముందుకు వెళ్తాను, తర్వాత కోర్టుకు వెళ్తాను, తరువాత పోలీసుల దగ్గరకు కూడా వెళ్తాను, ఆ తరువాత అని సత్య చెప్పబోతూ ఉంటే ఇక చాలు ఆపు, మమ్మల్ని కాస్త ఆలోచించుకోనివ్వు అని పున్నమి చెప్తుంది. ఎంత టైం కావాలంటే అంత టైం ఆలోచించుకో పున్నమి, కానీ నాకు మాత్రం పది కోట్లు కావాలి అని సత్య చెప్తుంది. ఇక వెంటనే సత్య ఫోన్ కట్ చేస్తుంది. ఏమంటుందమ్మా ఆ సత్య అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. పది కోట్లు కావాలంట అమ్మమ్మగారు, లేకపోతే మన పరువు మీడియా ముందు పెడతానని బెదిరిస్తుంది అని పున్నమి చెప్తూ ఉంటుంది. అయ్యో నా కుటుంబం పరువు పోయిందే అని భానుమతమ్మ తల పట్టుకొని ఏడుస్తూ ఉంటే, అయ్యో అమ్మ ఏమైందమ్మా అలా అనకమ్మా అని చెప్పి కళావతి వెళ్ళి భానుమతమ్మను పట్టుకుంటుంది. మెల్లగా భానుమతమ్మ చేతిలో నుంచి ఫోటో తీసుకొని శృతికి అందించేస్తుంది. అమ్మ పున్నమి, అత్తయ్య గారికి మళ్ళీ తలనొప్పి వచ్చినట్టుంది, లోపలికి తీసుకెళ్లి డ్రాప్స్ వేయమ్మా అని సావిత్రి చెప్తుంది. పదండి అమ్మమ్మ గారు డ్రాప్స్ వేసుకుందరు, ఆ సత్య గురించి నేను మీ మనవడు చూసుకుంటాం, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి పున్నమి చెప్తుంది. ఇక పున్నమి భానుమతమ్మను తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతుంది. అమ్మయ్య, ఆ పున్నమి ఎక్కడ ఈ ఫోటో చూస్తుందోనని కంగారు పడిపోయాను. సమయానికి దేవతల ఆ సత్య ఫోన్ చేసి తప్పించింది అని శృతి చెప్తూ ఉంటుంది. ఆ సత్య మనల్ని మించిన ముదుర్లా ఉందే, పది కోట్లు కావాలంట అని చెప్పి కళావతి శృతితో చెప్తూ ఉంటే దాని చావు ఎక్కడన్నా చావని అమ్మా, మనమైతే సేఫ్ అంతే చాలు అని చెప్పి శృతి అంటుంది. ఇంకా మరోవైపు పృథ్వీ పున్నమి బైక్ మీద వెళ్తూ ఉంటారు. వకీల్ సాబ్, మనం చెప్పిన మాటలు అమ్మమ్మ గారు నమ్మారు కాబట్టి సరిపోయింది, లేకపోతే బావగారిని నిర్దాక్షిణ్యంగా ఇంట్లో నుంచి బయటకు గెంటేవాళ్ళు అని పున్నమి చెప్తూ ఉంటుంది. అవును పున్నమి, ఆ సత్యకు బాలుకు మధ్య అక్రమ సంబంధం ఉన్నట్టు నువ్వు కనిపెట్టి మంచి పని చేశావు అని పృథ్వీ అంటాడు. ఏదో ఒకలా బావగారు ఏ తప్పు చేయలేదని నిరూపించాలి వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. అవును పున్నమి అని పృథ్వీ అంటాడు. అప్పుడే అటుగా వెళ్తూ బాలు పున్నమికి కనిపిస్తాడు. వకీల్ సాబ్ ఒక్కసారి బైక్ ఆఫ్ చేయండి అని పున్నమి అంటుంది. ఎందుకు పున్నమి అని పృథ్వీ అడుగుతాడు. అదిగోండి వకీల్ సాబ్, ఆ బాలు అటుగా వెళ్తున్నాడు. ఆ బాలుని ఏదో ఒకటి చేసి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేలా చేశామనుకోండి, ఆ సత్య హాస్పిటల్కు వచ్చి బాలు వైఫ్గా సంతకం పెడుతుంది, అది మనకు ఎవిడెన్స్గా పనికొస్తుంది అని పున్నమి చెప్తుంది. అవును, లీగల్గా బాలు వైఫ్గా సత్య సైన్ ఉపయోగపడుతుంది, కానీ వీణ్ణి ఎలా హాస్పిటల్కు పంపిస్తావు పున్నమి అని పృథ్వీ అడుగుతాడు. పున్నమి అటు ఇటు చూస్తూ ఉంటుంది. వకీల్ సాబ్, ఆ బాలు రెడ్ షర్ట్ వేసుకొని వస్తున్నాడు. అక్కడ ఉన్న ఎద్దు ఆ బాలుని చూసి రంకెలు వేస్తుంది. వెళ్ళి ఆ ఎద్దును విడిపించామనుకో బాలుని పొడుస్తుంది, వాడు వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ అవుతాడు అని పున్నమి చెప్తూ ఉంటుంది. సూపర్ పున్నమి నువ్వు అని చెప్పి పృథ్వీ అంటాడు. వెంటనే వెళ్ళి నేను ఎద్దును విడిపించొస్తాను వకీల్ సాబ్ అని పున్నమి వెళ్తుంది. ఆ ఎద్దు పున్నమిని కూడా పొడవాలని చూస్తూ ఉంటే పున్నమి ఆ ఎద్దును మెల్లగా విడిచిపెడుతుంది. ఇక దాంతో ఎర్ర షర్టు వేసుకున్న బాలు వెనక ఆ ఎద్దు పరిగెడుతూ ఉంటుంది. ఇక బాలు ఎద్దు తన కోసమే వస్తుందని తెలిసి చాలా దూరం పరిగెడుతూ ఉంటాడు. ఇక అలా బాలు పరిగెత్తి పరిగెత్తి ఒక దగ్గర కింద పడిపోతాడు. చేతుల నిండా రక్తం, కాళ్ళ నిండా రక్తం వస్తూ ఉంటుంది. కాలు నొప్పిగా ఉంది, పరిగెట్టలేకపోతున్నాను ఎలా అని బాలు టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక కాసేపటికి బాలు తను వేసుకున్న రెడ్ షర్టు వల్లే ఆ ఎద్దు తన వెంట పడిందని తెలుసుకొని వెంటనే తన మీద ఉన్న షర్టుని విప్పేసి దూరంగా విసిరేస్తాడు. ఇక అక్కడికక్కడే బాలు స్పృహ తప్పి పడిపోతాడు. ఇదంతా చూస్తున్న పున్నమి పృథ్వీ, సూపర్ పున్నమి, ఇప్పుడు వీడు గాయాలతో హాస్పిటల్కు వెళ్తాడు, కానీ ఆ సత్య ఎలా హాస్పిటల్కు వస్తుంది అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. దానికి కూడా నా దగ్గర ఒక ప్లాన్ ఉంది వకీల్ సాబ్, మీ ఫోన్ అయినా ఇవ్వండి అని చెప్పి పున్నమి పృథ్వీ ఫోన్ తీసుకొని సత్య గుర్తుపట్టకుండా కర్చీఫ్ ఫోన్ పైన వేసి సత్యకు ఫోన్ చేసి సత్యవతి గారేనండి మాట్లాడుతుంది అని అడుగుతూ ఉంటుంది. అవునండి, మీరెవరు అని సత్య అడుగుతూ ఉంటే, నేను ఆరోగ్య హాస్పిటల్ నుంచి చేస్తున్నానండి. మీ ఆయన్ను ఎద్దు కుమ్మింది, దాంతో తల బాగా పగిలిపోయింది, రక్తం బాగా వస్తుంది, అర్జెంటుగా సర్జరీ చేయాలి, త్వరగా మీరు హాస్పిటల్కు రండి అని సత్యకు పున్నమి చెప్తూ ఉంటుంది. మా ఆయన బతకాలండి, మా ఆయనకేం కాకూడదు అని సత్య చెప్తూ ఉంటే, మీరు ముందు అర్జెంటుగా హాస్పిటల్కు వచ్చి డబ్బులు పే చేసి సంతకం చేస్తే మేము సర్జరీ మొదలు పెడతామండి అని పున్నమి చెప్పడంతో ఇప్పుడే వస్తున్నానండి అని సత్య చెప్తుంది. ఆ మాట విని పున్నమి, పృథ్వీ ఇద్దరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.